నాయనా చిన్న హరిశ్చంద్రరావు గారు.
Don't disturb me.
Don't disturb me ఏంట్రా? ఏంటి మార్కులు తెచ్చుకోవడం? అన్నిట్లో బార్డర్ మార్కులే. మన ఎదురింటి జేమ్స్ గారు అబ్బాయి క్లాస్ ఫస్ట్ అట. మన పక్కింటి బోస్ గారు అబ్బాయి అన్ని సబ్జెక్టులోనూ స్కూల్ ఫస్ట్ అట. మన బ్యాక్ హౌస్ కృష్ణారావు గారు అబ్బాయికి గోల్డ్ మెడల్ వచ్చిందట. వాళ్ళందరినీ చూసి సిగ్గు తెచ్చుకో.
ఎవరు, నేనా?
కాకపోతే నేనా?
ఎదురింటి జేమ్స్ గారు పెద్ద ఐఏఎస్ ఆఫీసర్, పక్కింటి బోస్ గారు పెద్ద ఇంజనీర్, మన బ్యాక్ హౌస్ కృష్ణారావు గారు పెద్ద ప్రొఫెసర్. కానీ నువ్వు ఓల్డ్ మెట్రిక్ 100 సార్లు తప్పి ఇంట్లోనే కూర్చున్నావు. నీ కడుపున పుట్టి నాకు ఫస్ట్ క్లాస్ ఎలా వస్తుంది?
నువ్వు అలాంటివన్నీ మాట్లాడకూడదు. Don't talk.
అబ్బబ్బబ్బా, ఎందుకండి వాడిని అలా తిడతారు?
తిట్టడమా? నిలువునా చీరేయాలి. చూడు వాడు ప్రోగ్రెస్ రిపోర్ట్లో ఏం చేశాడో.
ఏం చేశాడు?
కూర్చోండి. ఓయ్!
హాయ్.
ఏంటి సౌండ్స్?
అది ఏం లేదండి, అదిగో మా బ్రదర్స్ వంట చేస్తున్నారు.
అయితే ఈవిడి కొంప తీసి ఇంటి పని వంట పని ఏవి రావా?
చెల్లెమ్మా, కారం డబ్బా ఎక్కడా?
ఆ ఉప్పు డబ్బా పక్కన.
అదెక్కడ చెల్లెమ్మా?
ఆ సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ లో.
అంత దూరంలో పెట్టావా? నేను వస్తున్నాను. ఏమిటో ఈ కాలం ఆడపిల్లలు.
ఎక్కడికి?
సికింద్రాబాద్ స్టేషన్ కి ఉప్పు కోసం.
నీ మొహం. డబ్బా షెల్ఫ్ లో పెట్టాను. ఈ కూరగాయల బుట్ట తీసుకెళ్ళు.
ఈయనెవరు?
కూరల్లోంచి తీసేసిన కరివేపాకులేండి.
వేస్ట్ క్యాండిడేట్ అని ఎంత అందంగా చెప్పావమ్మా. టోటల్ గా రాంగ్ టైంలో వచ్చినట్టున్నాను. I'm sorry, sorry madam. లా లా.
అవును, ఇంటి పని వంట పని మీరు చేయరా?
అంతా ఓవర్ యాక్షన్ అండి. నాకు పని ఎక్కువ అవుతుందని కనీసం ఆదివారమైనా నాకు రెస్ట్ ఇవ్వాలని వాళ్ళ ఫీలింగ్. కానీ వాళ్ళు వండింది వాళ్లే తినలేరు. మళ్ళీ నేనే వండాలి. అంతా డబుల్ వర్క్.
అనవసరంగా భయపడ్డా.
సరే, మన టాపిక్ వద్దాం.
ఉప్మా రెడీ. డాడీ ఎక్కడా?
టిఫిన్ చేయడానికి వెళ్ళారు.
మేం చేస్తున్నాం ఆయనకు తెలీదా?
తెలుసు కాబట్టే వెళ్ళారు.
తెలిసి కూడా వెళ్ళారా? వీరెవరు?
ప్రియా అని ఇండియా టుడే నుంచి ఇంటర్వ్యూ చేయడానికి వచ్చారు.
మమ్మల్నా?
కాదు, నన్ను.
అయితే మీరైనా టేస్ట్ చేయండి.
తినండి.
అబ్బే వద్దండి, ఈరోజు నేను ఉపవాసం, పచ్చి మంచినీళ్ళు కూడా తాగను. నాకు అర్జెంట్ పనుంది, వస్తాను.
ఏంట్రా? హలో, కొంచెం టేస్ట్ చేయండి. Hello madam.
Boss, మనం చేసిన టిఫిన్లు తిని పారిపోయిన వారిని చూసాం, కానీ ఇలా వాసన చూసి పారిపోయిన అమ్మాయిని ఏ అమ్మాయినే చూసారు?
Very brilliant girl. ఏమంటా?
ఏమిటమ్మా పరిగెత్తుకొస్తున్నావు? ఇంటర్వ్యూ పూర్తయిందా?
లేదండి, వంట పూర్తయింది.
కొంపదీసి రుచి చూసింది ఏంటి? దూసుకొచ్చింది. అబ్బో,
ఇక్కడున్నావేంట్రా?
ఒరే, సరిగ్గా సమయానికి వచ్చావు. ఇంటర్వ్యూకి అరగంట టైం ఉంది, డ్రాప్ చేస్తావా?
రారా.
అది బైక్ ఏంటి స్లోగా నడుపుతున్నావు? నన్ను ఇంటర్వ్యూకి తీసుకెళ్తున్నావా? బైక్ ని మెకానిక్ షెడ్డుకు తీసుకెళ్తున్నావారా నువ్వు? చెప్పరా బాబు.
ఇంటర్వ్యూకే తీసుకెళ్తున్నాను.
అంకుల్,
అమ్మో, గుంటను కూడా క్రాస్ చేశాడు రా. ఇలా వెళ్తే ఇంటర్వ్యూ కాదు, రిటైర్మెంట్ టైంకి తీసుకెళ్ళట్టున్నావు. కొంచెం స్పీడ్ పెంచరా నా మాట విని please.
Hello my dear boy.
పళ్ళున్న ముసలాడు కూడా క్రాస్ చేశాడు రా. ఎద్దుల బండి కూడా క్రాస్ చేస్తుందిరా. వాడు ఎద్దుల్ని హే హే అంటున్నాడు, మనల్ని ఎగతాళి చేస్తున్నాడు, తెలియటం లేదురా. ఒరేయ్, నా జీవితంతో ఆడుకోకురా, ఇదే నా చివరి ఇంటర్వ్యూ. ఫాస్ట్ గా పోరా, ఫాస్ట్ గా పో ప్లీజ్.
వెళ్ళను, వెళితే యాక్సిడెంట్లు అవుతాయి.
ఎవరు చెప్పారా?
నాకు బాగా కావాల్సిన వాళ్ళు చెప్పారు, స్లోగా వెళ్ళమని చెప్పారు.
ఆపరా.
ఎందుకు?
వద్దురా.
నేను దింపుతాను రా.
వద్దు.
నేను దింపుతాను. రై ఏంట్రా, నేను దింపుతాను రా.
ఒరేయ్, నేను నడుచుకుంటూ వెళ్ళినా కూడా ఈ పాటి ఇంటర్వ్యూకి వెళ్ళిపోయేవాడిని. అసలు నాకు మంచి ఉద్యోగం వస్తుందని కుళ్ళురా.
ఏంటండి, ఏమైంది?
ఏమీ కాలేదండి. వీడు బైక్ షెడ్లో పెట్టడానికి కూడా చాలా స్పీడ్ గా తీసుకెళ్తాడు. అలాంటిది నన్ను ఇంటర్వ్యూ తీసుకెళ్ళమంటే చాలా స్లోగా తీసుకెళ్తున్నాడు. అదే విట్రా అంటే చాలా ముఖ్యమైన వ్యక్తి చెప్పేట స్లోగా వెళ్ళమని.
దయచేయండి బావగారు, మీ తరఫున వచ్చే వాళ్ళ గురించి మాకు ముందే చెప్తే.
మీరు ఎక్కువగా శ్రమ పడకండి, మీ తరఫున మా వాళ్ళని మేమే రిసీవ్ చేసుకుంటాం.
మర్యాదల్లో లోపాలు జరిగితే క్షమించండి.
రై, ఇంకా పెళ్లి జరగలేదు, అప్పుడే లోపాలకి సారీ చెప్పాలా?
అందుకే వీడిని పెళ్లి టైంకి ఏదో కేసు పెట్టి జైలు పంపిద్దాం అనుకున్నాం, కానీ కుదరలా.
మీరు కూడా ఇంత లేట్గా వస్తే అలాగే.
నీ పెళ్లికైతే ముందు వస్తాం.
ప్రియా, వీళ్ళంతా నీ ఫ్రెండ్సా?
అవును, బాగున్నారా?
ఆహా, బంగారు బాతుల్లా ఉన్నారు. ఇక గుడ్లు పెట్టడమే ఆలస్యం.
మీరంతా టిఫిన్ చేశారా?
ఏ తినకపోతే తినిపిస్తారా?
మగ పెళ్లి వారికి మర్యాదలు చేయడం మా డ్యూటీ. మీకు ఎలా కావాలంటే అలాగే చేస్తాం. రండి, పదరా.
పదా. ఓకే.
ఇంకా మెదగలేదురా, మెత్తగా రుబ్బాలా.
ఇది చాలా దారుణం అంకుల్. ఫస్ట్ టైం మీ అల్లుడు ఇంటికి వస్తున్నాడని పిండి నాతో రుబ్బిస్తారా?
త్వరగా రుబ్బు, మళ్ళీ పచ్చడి కూడా నూరాలా.
పచ్చడి కూడా నేనే నూరాలా? ఎందుకు వచ్చిన శ్రమ అంకుల్? ఏ 5 స్టార్ హోటల్ ఆర్డర్ ఇస్తే సరిపోయేదిగా.
కొత్త అల్లుడి చేత హోటల్ భోజనం తినిపిస్తావా? ఇదేనా మర్యాద?
అబ్బా,
తడా తడాయ్. చూడండి హల్వా.
Very good. అదిగో సంగీతం వచ్చినట్టుంది.
పుట్టింటికి రావాలని మీ వదిన ఎంత గొడవ తెలుసా?
రండి అమ్మా, రండి.
అబ్బా
రా బావా.
ఏమిటి ఏదో భోజన హోటల్ పెట్టినట్టున్నారు?
మీరు వస్తున్నారని మేమే రెడీ చేసాం బావా. ఫర్ ఎగ్జాంపుల్ టేస్ట్ కోసం ఫస్ట్ ఐటమ్ నేను చేసిన స్పెషల్ హల్వా. రై ప్లేట్లు
అలాగే
తీసుకోండి.
చాలా కష్టపడి చేశాను బావా, కొంచెం టేస్ట్ చేస్తుడు దెబ్బకు పడిపోతావు.
మీరు తినరా?
మేం పడిపోతే వంట ఎవరు చేస్తారు? అబ్బా
వద్దులే బావా, నాకు స్వీట్ అంటే పెద్దగా ఇష్టం ఉండదు.
పోనీ నువ్వు తిను.
ప్లీజ్, నేను తర్వాత తింటాను.
ఏమిటి అందరూ భయపడుతున్నారు?
ఏం పర్వాలేదు, అపోలో హాస్పిటల్ దగ్గరే ఉంది, ధైర్యంగా తినండి.
వాడు అలాగే అంటాడు, నువ్వు తిను బావా.
వద్దు ప్లీజ్, నన్ను బలవంత పెట్టద్దు.
ఏంటన్నయ్య, వాళ్ళ అన్న చెల్లెలని ఎందుకు బ్రతిమలాడుతున్నావు? నేను తింటాను.
వెరీ గుడ్, మనం చేసిన హల్వా మనమే తినాలి, నువ్వు తినమ్మా.
ఎవరు చేసిన పాపం వారే అనుభవించడం చాలా మంచిది.
ఏమా టేస్ట్ ఎలా ఉంది?
కొంచెం ఉప్పు ఎక్కువైంది అన్నయ్య.
హల్వాలో ఉప్పా?
క్షమించండి సార్, ఇడ్లీ చేయాలని రవ్వ కలిపాడు. రవ్వ ఎక్కువైంది కదా అని నీళ్లు కలిపాడు. దాంతో కంగారు పడిపోయి ఉప్పు వేశాడు. ఎలాగో ఉప్పు వేశాడు కదా అని చెప్పేసి కొంచెం షుగర్ వేశాడు. ఎలాగో షుగర్ వేశాడు కదా అని చెప్పి నెయ్యి వేశాడు. దాంతో అది కాస్త హల్వా అయి కూర్చుంది.
ఒరేయ్, నువ్వు ఆపరా.
నాన్న, చెయ్యికేమైంది?
అబ్బే ఏం కాలేదమ్మా.
ఆ స్టోరీ కూడా నేనే చెప్తాను. అన్నం పొంగింది, గరిటె కోసం వెతికాడు, అది కనపడలేదు. కంగారు పడి చేయి పెట్టి తిప్పాడు. దాంతో చెయ్యి కాలింది కానీ పూర్తిగా పోలేదు.
ఒరేయ్ నిన్ను.
ఇక్కడ సిగరెట్ కాల్చబోతుంటే అక్కడ పొగొస్తుందేంటి? ఇదేమైనా కొత్త రకం సిగరెటా? అమ్మో! నువ్వా?
హాయ్.
సిగరెట్ లో ఫిల్టర్ అంత లేవు, నీకు అప్పుడే సిగరెట్ కావాల్సి వచ్చిందట. నిన్ను మీ నాన్నని నన్నే చేతీయమంటావా?
చేతి. ముందు నేను కొన్ని ప్రశ్నలు అడుగుతా, దాని జవాబులు చెప్పు.
ఏంటవి?
మీ నాన్న సిగరెట్ కాల్చినప్పుడు మీ తాత ఏం చేసేవాడు?
తాట తీసేవాడు.
నువ్వు సిగరెట్ కాల్చినప్పుడు మీ నాన్న ఏం చేసేవాడు?
నడ్డి విరగ్గొట్టేవాడు.
అందుకే మిస్టర్ సూర్యం, తరతరాలుగా వస్తున్న ఈ గుండాయిజాన్ని ఇంతటితో ఆపేద్దాం, సరేనా?
నిన్ను
అయ్యో అబ్బా!
ఆగరా, ఆగో.
అమ్మో! ఓ అత్తయ్య, ఇదిగో నీ ఫోటో.
ఆగరా, ఆగ. మామూలుగా నేను సిగరెట్ తాగుతుంటే మా నాన్నగారు కూడా చూసి అలా తప్పుకుని వెళ్ళిపోతుంటాయండి. ఎందుకంటే ఇంటికి వెల్డర్స్ అని కదా, కొంచెం రెస్పెక్ట్.
ఎందుకు సార్ అన్నవరం వెళ్తూ కూడా అబద్ధాలు ఆడతారు?
అంటే మా నాన్నగారు అంటే నాకు భయమేనా మీ ఉద్దేశం? నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావురా?
అందరు అక్కడ ఉంటే మీరు ఇక్కడ ఏం చేస్తున్నారు?
మీ నాన్నగారు పొగ పీలుస్తున్నారు.
ఆహాహా, గాలి కోసం ఇలా వచ్చా అంతే.
గాలి కోసమా దమ్ము కోసమా? నువ్వు ఇలా సిగరెట్ కాల్చి క్యాన్సర్ వచ్చి చచ్చిపోతే నేను నానా అని ఎవరిని పిలవాలి?
ఒరే ఒరే, అలా అనకరా, మీ అమ్మ పతివ్రతరా.
అందుకే నీకు ఇంకా క్యాన్సర్ రాలేదు. నువ్వు అక్కడికి వస్తావా లేక తాతయ్య వాళ్ళని ఇక్కడ తీసుకురమ్మంటావా?
మీ తాతయ్య వచ్చా అంటే మీ నాన్నగారు బయటికి తోసేస్తాడు. మనమే అక్కడికి వెళ్తాం. పదండి పదండి సార్. పదరా నాయన.
అమ్మో.
వీడు పిల్లాడా పిడుగా.